మహావృక్షం నీడలో ఏ మొలక ఏపుగా పెరగదు. అది మట్టమై వాడి తెగులు పట్టిపోతుంది. అదే ఆరుబయల అప్పటప్పట మారే వాతావరణంలో ఎండ, మంచు, గాలి, వానల తాకిళ్లతో భూమి ఆకాశాల రెండింటి నుండి పోషణ సేకరించి పెరిగి మహావృక్షమవుతుంది. దెబ్బతిన్న ఎదుగుదల.
ఇప్పుడు ఇంతకుముందే చెప్పాను నేను, మహావృక్షం నీడ అయినా మహాత్ముల సంఘమైన మితంగా ఉండాలి. అది దాని స్టేట్మెంట్. మహావృక్షం నీడలో ఏ మొలక ఏపుగా పిల్లలు. అందుకని నేను వివేకానంద స్వామి ఉదంతం చెప్పింది. ఆయన అన్నమాట కూడా అదే, మహావృక్షాల నీడలో చిన్న చిన్న మొలకలు వృద్ధి చెందలేవు బాబు, అందుకని ఈ మహావృక్షమే తొలగిపోవాలి, తెగులు పడుతుంది. అదే ఆరు బయట అప్పుడప్పుడ మారే వాతావరణంలో ఎండ, మంచు, గాలి, వానల తాకిళ్ళతో భూమి ఆకాశాలు రెండింటి నుండి పోషణ సేకరిస్తుంది. కాబట్టి మీరు కూడా లోకంలో అనేక విషయాలను గమనించి చూసుకుంటుండాలి. ఆ తర్వాత ఒకే చోట ఉండరాదు. ఒకే చోటనంటే కొన్ని ఆశ్రమాల్లో మనం అక్కడే ఇళ్ళు వేసుకుని అక్కడ ఉంటారు కొంతమంది, వాళ్ళని ఉద్దేశించి మనకు సమస్య లేదు, ఎందుకంటే వీళ్ళు మనం అప్పుడప్పుడు వెళ్ళి వచ్చేవాళ్ళమే కాబట్టి ఇబ్బంది లేదు. కాబట్టి ఒకే రకమైనటువంటి ఆ ఆ వాతావరణానికి అలవాటు పడితే పాచిపెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకని మనం పరిణతి చెంది మార్పు చెందేటువంటి వాళ్ళం అయితే ఈ మహావృక్షాలు కూడా కొంచెం తొలగాలి. అందుకని మిమ్మల్ని మాట్లాడండి ఆయన అప్పుడప్పుడు అనేది నేను ఒకరే మాట్లాడడం ఒకరే చెప్పడం అంటే ఆ కింద ఉన్నటువంటి మొలకలు రాలేకపోవచ్చు. అయ్యో ఆయన దగ్గర ఉంటే మేమేం మాట్లాడేది అది అలా అనుకోకూడదు. రావాలి, మాట్లాడాలి, విషయాలు సేకరించాలి, చెప్పాలి. అలా చేస్తే మహావృక్షం నీడలో ఏ విధంగా అయితే మొలకలు అభివృద్ధి చెందలేవో మహాత్ములు అలానే ఉండిపోతే కూడా మంచిది కాదు. వాళ్ళు కూడా అలా తొలగాలి. పాత నీరు వెళ్ళాలి, కొత్త నీరు వస్తుండాలి. కాబట్టి ఉత్కృష్టమైనటువంటి జ్ఞాన బోధను కింది తరం కూడా నేర్చుకుని ఆచరించి అనుభవించి పది మందికి చెప్పే స్థితికి మీరు కూడా ఎదగాలి. అంతేగాని ఏ ఒక ఆయనే చెప్తూ ఉంటాడు, ఆయనే ఉంటే చాలులే మనకెందుకు అనుకోకూడదు, కావాలి. అందుకని మహాపురుషులు ఆ మాటలు చెప్తూ ఉంటారు అని మనకు భగవాన్ రమణులు చెప్తున్నారు.